ఖానాపురం హవేలీ ఈపీహెచ్ కాలనీ నుండి హ్యూమన్ రైట్స్లో పనిచేస్తున్నటువంటి చింతల రవి గారి ఇంటి నుంచి మాట్లాడుతున్నాం. రవి గారికి నమస్కారం.
నమస్కారం అండి.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you, same to you.
Ravi గారు హ్యూమన్ రైట్స్లో పనిచేస్తున్నారు, ప్లస్ అంబులెన్స్లు కూడా సర్వీస్ చేస్తున్నారు. ప్రభుత్వ హాస్పిటల్ కానీ ఇంకా వేరే హాస్పిటల్లో కానీ రోగులు మీ దగ్గరకు వచ్చినప్పుడు వారికి సర్వీస్ చేస్తున్నారు. హాస్పిటల్లో ఉన్న డాక్టర్లు కూడా మీ సేవలు గుర్తించి అక్కడ సిబ్బంది మీరు చేసిన సేవకు మిమ్మల్ని గుర్తించారని మాకు సమాచారం అంది. రోగులకు కానీ డాక్టర్లకు కానీ మీరు ఎలాంటి మీరు కానీ దాని గురించి వివరించండి.
మేము హాస్పిటల్లో ఫీల్డ్లో ఉంటున్నాం కనుక రోగులకి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు డాక్టర్ కాడికి పోయి రిక్వెస్ట్గా మాట్లాడి వారికి ఏమైనా ఇబ్బందికరంగా డబ్బులు విషయంలో కానీ ఇంకా వైద్యం విషయంలో కానీ అందకపోయినప్పుడు ఆ వైద్యం వాళ్ళకి మంచిగా అందించాలని మేము అంబులెన్స్ యూనియన్ సర్వీస్ నుంచి అలాగే హ్యూమన్ రైట్స్ తరపు నుంచి కూడా వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తాము. వాళ్ళు తప్పకుండా హాస్పిటల్ సిబ్బంది కానీ డాక్టర్స్ కానీ వింటారు. వాళ్ళు తగ్గించమన్నప్పుడు మాకు మా మీద ఉన్న మర్యాదను బట్టి కానీ ఇంకేదైనా మా మీద ఉన్న అభిమానం బట్టి వాళ్ళకి తగ్గించడం అవకాశం ఉంటుంది. పేదలకు మరీ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన పేదలకు కూడా మేము వెళ్ళి లోపల డాక్టర్స్ను సంప్రదించి వారికి వైద్యాన్ని అందించాలని మేము రిక్వెస్ట్గా చేస్తూ ఉంటాము. మాకు తగ్గట్టుగా వాళ్ళు కూడా సేవలు అందించాలి అనే దృక్పథంతో డాక్టర్స్ అందరూ సహకరిస్తారు. ప్రతి ఒక్కరికి మేము అందుబాటులో ఉంటాము. హ్యూమన్ రైట్స్ తరపు నుంచి కానీ అంబులెన్స్ సర్వీస్ నుంచి కానీ సేవలు అందించడానికి మేము khammam లో ఎప్పుడూ తోడ్పాటుగా ఉంటామని మేము khammam ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. అలాగే khammam లో ఉంటున్న డాక్టర్స్కి, హాస్పిటల్ సిబ్బందికి నాకు సహకరిస్తూ మేము అందించే సేవలను వాళ్ళు అభినందిస్తూ మా మీద చూపిస్తున్న ఆదరణకు khammam లో ఉంటున్న డాక్టర్స్కి, హాస్పిటల్ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి అలాగే khammam లో ఉన్న ప్రజలందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నా పేరు Chintala Ravi, Reservation Council of India organise secretary, ambulance service.